నమస్తే ఫ్రెండ్స్, నేనే మీ మంజుల. ఈ వీడియోలో నేను వడియాల చెక్కలు చేయడం చూపిస్తున్నాను. ఈ చెక్కలు మనకి ఎండలు ఎక్కువ ఉన్నప్పుడే పెట్టుకోవాలి. కొంచెం మందంగా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. ఈ చెక్కలు చేయాలనుకుంటే నైట్ పూటనే బియ్యం నానబెట్టాలి. ఇక్కడ నేను నైట్ పూట ఒక చిన్న గిన్నెడు రేషన్ బియ్యం తీసుకొని రెండు మూడు సార్లు బాగా కడిగి నానబెట్టి పెడుతున్నాను నైటు. పొద్దున అదే గిన్నెతోని చిన్న సగం సగ్గు బియ్యం తీసుకొని ఒక మిక్సీ గిన్నెలో వేసి పౌడర్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యంలో నీళ్ళు మొత్తం వంపేసి ఒక మిక్సీ గిన్నెలో వేసేసుకోవాలి. ఇక్కడ మనము ఒక గిన్నె నిండా బియ్యం తీసుకున్నాం, దాంట్లో పావు అంతవరకు సగ్గు బియ్యం తీసుకున్నాం కదా. ఇప్పుడు వీటికి ఒకటి బావు అవుతాయి మనకు మొత్తము. పౌడర్ పక్కన పెట్టేసుకోవాలి. అదే గిన్నెతోటి ఆరు గిన్నెలన్నర నీళ్ళు కొలిచి పోసుకోవాలి. మనకి ఇట్లా పోసుకుంటే కరెక్ట్గా సరిపోతాయి, చెక్కలు మంచిగా వస్తాయి. ఈ పౌడర్లో కొన్ని కొన్ని నీళ్ళు పోసి మనకి కొంచెం పల్చగా కలిపేసుకోవాలి. ఇట్లా ఉండాలి పౌడరు. చూడండి, ఇట్లా రవ్వ రవ్వలాగా ఉంటుంది. ఇది పక్కన పెట్టేసుకొని అవే నీళ్ళని కొన్ని కొన్ని బియ్యంలో పోసుకుంటూ కూడా మిక్సీ పట్టేసుకోవాలి. బియ్యం మిక్సీ పట్టినాక చూడండి ఇట్లా ఉంటుంది. ఇప్పుడు పొయ్యి మీద అవే నీళ్ళని పొయ్యి మీద పెట్టేసుకొని కొంచెం ఉప్పు వేయాలి. ఉప్పు ఎక్కువ వేయద్దు, వడియాలల్లా తక్కువనే ఉండాలి. మనం ఎండినాక మళ్ళీ ఉప్పు సరిపోతుంది. ఆ నీళ్ళు మరుగుతుంటే ఈ సగ్గుబియ్యం కలిపేసి కలుపుకుంటూ పోయాలి. ఇక్కడ నేను అదేంది కట్టేది తెడ్డు అంటారు కదా, అట్లాంటిది తీసుకున్నా. చేతి మనకు కలుపుతుంటే కూడా చేతులు మంటలేవకుండా ఉంటుందని, రౌండ్గా ఉంటుంది. మనకు పట్టుకున్నా కానీ ఎంతసేపు తిప్పినా చేయి నొప్పి అనేది రాదు. సగ్గుబియ్యం పోసినాక ఒక్క ఉడుకు ఉడకనివ్వాలి. ఒక్క ఉడుకు ఇట్లా ఉడికితే ఇట్లా వస్తుంది చూడండి బొరుగులాగా. ఇప్పుడు ఇవి బియ్యంది కూడా మిక్సీ పట్టి పెట్టినాం కదా, అడుగున గట్టిగా ఉంటుంది. కలిపేసి ఇందులో కలుపుకుంటూ పోసేయాలి. ఇట్లా కలుపుకుంటూ పోయడం వల్ల ఉండలు కట్టకుండా ఉంటుంది. మనకి సగ్గుబియ్యము అట్లనే పోసినామనుకో అవి లావు లావు ఉంటాయి. మనం మిక్సీ పట్టి పోస్తే కొంచెం రవ రవ లాగా ఉంటాయి. మధ్యలో మధ్యలో కలుపుతూ మూత తీసి కలుపుకుంటూ ఒక పదిహేను నిమిషాలు ఉడకబెట్టుకోవాలి, మంట చిన్నగా పెట్టి. లాస్ట్లో ఉడికింది కదా, ఇక్కడ నేను పదిహేను నిమిషాలు అయిన తర్వాత చూపిస్తున్నాను. పైన కొన్ని నువ్వులు వేసి స్టవ్ బంద్ చేసినాక జీలకర్ర వేయాలి. జీలకర్ర ముందే వేస్తే కలర్ మారుతుంది. ఒక కాటన్ క్లాత్ తీసుకొని తడిపి వేసుకోవాలి. నేను ఇక్కడ క్లాత్ మీద వేస్తున్నాను, వేడిగా ఉండగానే పెడుతున్నాను. మీరు కవర్లో వేసుకుంటే కనుక కవరు వేసుకుంటే వేడిది వేయొద్దు, పిండి పిండి చల్లగైనాక వేసుకోవాలి. వేడిది వేస్తే ఏమవుతుందంటే హెల్త్కి మంచిది కాదని చెప్తున్నారు కదా, అందుకే నేను కవర్ వాడట్లేదు. ఇట్లా వేసిన తర్వాత ఇప్పుడు మనం ఒకరోజు మొత్తం ఎండలో పెట్టేసుకోవాలి. ఇవి ఎండలో పెట్టేయడం వల్ల మంచిగా ఆరుతాయి. అప్పుడే తీస్తే వెళ్ళాయి. నైట్ పూట ఇంట్లో వేసేసుకొని నెక్స్ట్ డే చూడండి ఎంత ఆరిపోయినాయి కదా. ఇవి తీస్తే వెళ్ళాయి మనకి. వెనక సైడ్ నుంచి కొంచెం వాటరు చల్లుకోవాలి.
వెనక సైడ్ ఉంది కదా, ఇక్కడ మీకు ఇట్లా స్ప్రే కొట్టేది ఉంటే సన్నగా పడతాయి. స్ప్రే కొట్టే దాంట్లో నీళ్ళు పోసి కూడా కొట్టేసేయచ్చు. కొట్టిన తర్వాత ఇట్లా తీస్తే ఈజీగా వచ్చేస్తాయి. మనకి నీళ్ళు చల్లకుండా తీసినామనుకో అసలు ఇరిగిపోతాయి, రావు. నీళ్ళు చల్లి తీస్తే మొత్తం వచ్చేస్తాయి, ఎక్కడ ఇరగదు ఇది చెక్కలు. తీసిన తర్వాత మళ్ళీ మనకి ఒకరోజు మొత్తం ఎండలో ఎండబెట్టుకోవాలి. కొంచెం పచ్చిగా అనిపించినా కానీ అతుక్కుంటాయి. విడివిడిగా వేసి ఆరబెట్టుకోవాలి. ఇంకా సైడ్ ఒక్కొక్క దానికి పచ్చిగా ఉంటుంది కదా, అది ఎండబెట్టేటప్పుడు ఉల్టా తిప్పి ఆరబెట్టుకుంటే ఆరిపోతుంది. నేను ఒకరోజు వేసిన నైట్ పూట ఉంచి తెల్లారి తీస్తే ఇట్లా ఉన్నాయి. మళ్ళీ ఒకరోజు ఎండలోనే ఎండబెడుతున్నా. మాకు ఎండ అయితే బాగుంటుంది, పైన ఉంటాం కాబట్టి. ఎండలో ఎండబెట్టిన చూడండి, మొత్తం ఇట్లా ఏమైనా పచ్చిగా ఉంటే వెనుకకు ఇట్లా తిప్పి పెట్టేసినట్టు పెట్టేసుకోవాలి. ఆరిపోయిన రెండు రోజుల తర్వాత చూపిస్తున్నాను. వేడిగా నూనె అయినాక అది చిన్నగా అనేసి మంట ఈ వడియాలు వేసేసుకొని ఎంపుకుంటే చెక్కలు మంచిగా వచ్చేస్తాయి. ఎక్కువ నూనె కూడా పీల్చదు, టేస్ట్ కూడా బాగుంటాయి. మనకి పప్పు చారు చేసుకున్న, చారులు చేసుకున్న, స్నాక్స్కైనా పిల్లలకు స్నాక్స్ బాక్సులలో కూడా పెట్టేయచ్చు. మనం ఎండాకాలంలో ఒక్కరోజు పెట్టుకున్నామంటే సంవత్సరం వరకు నిల్వ ఉంటాయి, టే తినడానికి బాగుంటాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. నచ్చితే మీరు కూడా చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే Manjula AJS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.